Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను ఎలా బంధించాలి, వారి మీద అక్రమంగా ఏ విధమైనటువంటి కేసులు పెట్టాలి అని ప్రస్తుత ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఆ దిశగా అనేక మంది నాయకుల మీద కేసులు పెడుతూ వారు జైలులో నుంచి బయటికి రాకుండా జైలులోనే మగ్గే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. అయితే ఈ ప్రయత్నాల్లో పెద్దగా సక్సెస్ అయినట్టు కనిపించలేదు. ముఖ్యంగా లిక్కర్ స్కామ్ అనే ఒక స్కామ్ను బయటకు తీసుకొచ్చి అనేక మంది ప్రభుత్వ అధికారులను, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఈ రోజుకి 71 రోజులు. ముఖ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి ఆయన బెయిల్ విషయంలో లిక్కర్ స్కామ్లో వేసినటువంటి సిట్ మాత్రం అనేక విధాలుగా ప్రయత్నించింది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి బెయిల్ రాకుండా. అయితే న్యాయస్థానం ఇవన్నీ పట్టించుకోకుండా మద్యం అక్రమ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ఏసీబీ కోర్టు సోమవారం షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో సోమవారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యారు. జైలు నుంచి విడుదలైన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున స్వాగతం పలికాయి. మిథున్ రెడ్డి జైలు నుంచి విడుదలపై ఉత్కంఠ నెలకొనింది. మద్యమ అక్రమ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఏసీబీ షరతులతో కూడిన బెయిలు మంజూరు చేసినప్పటికీ బెయిల్ పత్రాలు సెంట్రల్ జైలు అధికారులకు ఈమెయిల్ పంపించింది. అయితే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి జైలు నుంచి విడుదలకు సంబంధించిన పత్రాలు రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు రాలేదని చాలా నిదానంగా ప్రక్రియ ముందుకు చేయడంతో అసలు ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విడుదల అవుతారా లేదా అని ఒక ఉత్కంఠ నెలకొనింది. మద్యం అక్రమ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏసీబీ కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన తర్వాత ఈ బెయిల్ పత్రాలు అన్నీ బెయిల్ అధికారులకు అందించడంతో అక్కడ బెయిల్ అధికారులు విడుదల చేయకుండా ఒక విధంగా లేట్ చేసినప్పటికీ లాయర్లందరూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడంతో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని విడుదల చేయడం జరిగింది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.